ముందు నన్ను ఆకట్టుకుంటుంది ఏంటంటే అసలు ఈ టైటిల్ మీకు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
బ్రిటిష్ టైంలో మన దేశం నుండి ఒక ఇరవై దేశాల వరకు పద్నాలుగు లక్షల మందిని పంపించారు. వాళ్ళు ఎందుకు పంపించారంటే అక్కడే అప్పటికే నీగ్రోస్ తాలూకా వాళ్ళ బానిస వాళ్ళ ఆ హక్కుల్ని వాళ్ళు తీసేసారు. వాళ్ళు అంటే బానిసలు కాకుండా పోయారు వాళ్ళు నీగ్రోస్. వాళ్ళని చైల్స్తో కట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళని అపహరించుకుపోయి వాళ్ళ దగ్గర నానా పనులు చేయించుకున్నారు. ఆ బానిస తత్వం ఎప్పుడైతే వదిలించుకున్నారో వాళ్ళకి, కానీ వాళ్ళకి ప్రాబ్లం ఏమైందంటే ఈ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న బానిసలు ఇప్పుడు వాళ్ళకి పని చేసే వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. ఉన్న బానిసలుగా బ్రతికిన వాళ్ళు కూడా స్వేచ్ఛ వచ్చాక, వాళ్ళకి మాట్లాడే ఒక హక్కు వచ్చాక, మేము ఇది చేయం, మేము అది చేయం, మాకు ఇది కావాలి అది కావాలి అని అడిగే స్థాయికి చేరుకున్నారు వాళ్ళు.
అవును
అంచేత బ్రిటిష్ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళతో ఇంకాస్త డబ్బులు ఇచ్చి, అంతకుముందు పెద్ద డబ్బులు ఇవ్వకపోయినా ఒక వాళ్ళ కింద పనిచేసేవాడి కింద చూసినా, ఎంత నీచంగా చూసినా సరే, వాళ్ళు ఎప్పుడైతే ప్రశ్నించే తత్వంలోకి వచ్చారో దాన్ని వీళ్ళు తట్టుకోలేకపోయారు. అంచేత వాళ్ళ పనులు అంతకుముందు జరిగినట్టుగా జరగడం మానేశాయి. వాళ్ళ పంచదార ఉత్పత్తి కానీ అవన్నీ కూడా బాగా తగ్గిపోయాయి. అంచేత వాళ్ళ చెరుకు తోటల్లో పనిచేయటానికి వాటికి ఈ బానిసలుగా పనిచేసే వాళ్ళు ఎప్పుడైతే లేకుండా పోయారో వాళ్ళు దాని ఆల్టర్నేటివ్ కోసం ఆలోచించారు. ఎవరిని మనం తెచ్చుకొని ఈ పనులు చేయించుకోవచ్చు అని చూసుకున్నారు. ఆ చే వచ్చే వాళ్ళు కూడా బానిసలుగానే ఉండాలి, వీళ్ళకి పనులు చేయాలి, వాళ్ళకి కావాల్సిన ఉత్పత్తి ఇవ్వాలి, వాళ్ళు దాని మీద లాభాలు సంపాదించాలి.
అవును
కానీ ఎవరు కూడా ప్రశ్నించకూడదు.
అవును.
వా వాళ్ళకంటే వాళ్ళకంటే చాలా దిగువలో సేవకుల్లాగా పడి ఉండాలి తప్ప వాళ్ళు
అంటే అందులో ఉంది ఎవరంటారు, మన భారతీయులేనా వాళ్ళతో అప్పుడు?
నీకు నీగ్రోస్ నీగ్రోస్ని అలాగా వాళ్ళు వాడుకున్నారు అంతవరకు. నల్ల వాళ్ళని వాళ్ళు అలా వాడుకున్నారు.
ఓకే.
ఆఫ్రికా దేశాల నుండి తీసుకున్న తీసుకువెళ్ళిన వాళ్ళందరినీ అలా వాడుకున్నారు. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే వాళ్ళకి ఒక స్వేచ్ఛ దొరికిందో అప్పటి నుండి వాళ్ళకి ఇబ్బంది మొదలైంది. ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా తల్లి, ఒక రోజు పని చేసే ఆమె రాకపోతే ఇంట్లో ఎంత ఇబ్బంది అవుతుంది.
అవును అవును
అలాంటి వాళ్ళకు వారం పది రోజులు రాకుండా ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుంది కదా.
అవును.
అదే ఆ తర్వాత అంతవరకు చెప్పిందంతా చేసిన వాళ్ళు, నేను ఇంత చేయను, నాకు ఇది కావాలి అది కావాలి, మే మే మీరు ఇలా చేయించుకోవడానికి వీలు లేదు, నేను ఈ రోజు రాను ఇంకో రోజు వస్తాను, ఇలా అడి అడిగేసరికల్లా మనమే వాళ్ళతో డీల్ చేసే విధానం మారిపోతుంది.
తిరుగుబాటు వచ్చింది. అవును
మనం ఎంత వాళ్ళని
అని చేయాలని చూస్తే.
మా మా మామూలు మనతో ఈక్వల్గా చూడాలని ప్రయత్నం చేస్తున్నాం. మనలో ఆ తత్వం ఉండదు.
అవును.
అలాంటిది బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దగ్గర పడి ఉన్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే ప్రశ్నించే స్టేజ్కి వచ్చారో వీళ్ళు భరించలేకపోయారు. దానికి ఆల్టర్నేటివ్గా ఈ వీళ్ళు ఒప్పంద కార్మికుల కింద ఒక ఒక సంస్థని, ఒక ప్రొసీజర్ని వాళ్ళు తీసుకొచ్చారు. ఒప్పంద కార్మికులు అంటే ఏంటి? నీకు పలానా చోట ఉద్యోగం వస్తుంది, అక్కడ నువ్వు బంగారం సంపాదించుకోవచ్చు, నీకు బోల్డ్ అంత డబ్బు వస్తుంది
ఆశ పెట్టి మాయ మాటలు చెప్పి లేదండి.
అని చెప్పి వాళ్ళకి తెలియదు అనమాట. ఇక్కడ ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇక్కడ పరిస్థితులు దినదినం గండంలాగా ఉంది. ఇక్కడ ఇక్కడ పంటలు పండించుకుంటే దానికి వచ్చే ఉత్పత్తి మీద వచ్చే డబ్బులు లేవు వాళ్ళకి, కరువు కాటకాలు ఉన్నాయి.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు పోషించుకునే స్థితి లేకుండా పోయింది. అంచేత ఎక్కడో దగ్గరికి పోవాలి. ఇప్పుడు కూడా వలసలు మనం చూస్తుంటాం కదా. ఇప్పుడు
అవును, దాని గురించి సార్. అంటే ఇప్పుడు ఒకప్పుడు మీరు వినుంటారు, లైక్ ఎక్కడికో వలసపోయారు, ఇక్కడ బతకలేక వెళ్ళిపోయారు అని. కానీ ఇప్పుడు ఏంటంటే విదేశాలకి కోరుండి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు వేరు, అప్పుడు వేరు తల్లి. ఇప్పుడు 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 వెళ్తున్నది కూడా ఒక రకమైన వలస.
ఆ వలస, దాని మీద మీ యొక్క అభిప్రాయం?
కానీ కానీ వాళ్ళ ఈ వలస ఏంటంటే వీళ్ళు కోరి వెళ్తున్నారు, అక్కడ ఏదో దొరుకుతుంది అన్న ఒక నమ్మకం అయితే వాళ్ళకు ఉంది. ఆ తర్వాత అక్కడ ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళకి తెలుసు, ఏ పని చిక్క చేయాలో వాళ్ళకి తెలుసు, ఆ పని ఆశించి వెళ్తున్నారు.
ఓకే.
వీళ్ళు అలా కాదు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పంపించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ దేశానికి వెళ్తున్నారో తెలియదు, ఎప్పుడు వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎన్నాళ్ళు ఉండాలో తెలియదు.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళని తీసుకువెళ్ళాక ఏ షిప్లోనో ఒక షిప్లో పంపాలి కదా, పంపే ముందర అప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, మేము మిమ్మల్ని షిప్లో తీసుకువెళ్తున్నాము, ఎక్కడ తీసుకువెళ్తున్నామో వాళ్ళకి తెలియదు. అప్పుడు షిప్స్ అంటే ఇప్పుడులా కాదు కదా, అప్పుడు అప్పుడేమో స్టీమ్ షిప్స్ ఉండేవి.
ఓకే. అవును. అవునవును.
ఆ స్టీమ్ షిప్స్లో ఒక ప్లేస్ నుండి ఇక్కడ నుండి దక్షిణాఫ్రికా వెళ్ళాలంటే ఒక వన్ అండ్ హాఫ్ మంత్స్ పట్టేది.
ఓకే.
సో తత్మా చోట్లకు వెళ్ళాలంటే త్రీ త్రీ మంత్స్ కూడా పట్టేవి. అలాగా నెల, రెండు నెలలు, మూడు నెలలు కూడా షిప్లో ఉండి, షిప్లో ఏం దొరికితే అది తిని, ఏమిస్తే అది తిని, అక్కడ కూడా ప్రశ్నించడం లేదు.
ఓకే.
అక్కడ ఏమైనా చనిపోయినా చేసినా సముద్రంలో విసిరేయటమే.
అబ్బా!
వాళ్ళు వెళ్ళాక ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళకి తెలీదు, ఏమి మనం ఎవరినైనా ఏదైనా ఉద్యోగంలో చేరుతున్నప్పుడు మీ తాలూకా వాళ్ళు ఎవరెవరు, మీరు ఎవరికి ఇవి మీ ఇవ్వాలనుకుంటున్నారు, అవన్నీ రాసుకుంటారు కదా, అడ్రస్లు అవన్నీ రాసుకుంటారు కదా.
అవును. అవును.
ఆ అడ్రస్లు అవి కూడా సరిగ్గా లేవు వాళ్ళకి. వెళ్ళిన వాళ్ళు కొంతమంది
తిరిగి వస్తారని కూడా గ్యారంటీ లేదు.
వెళ్ళిన వాళ్ళు కొంతమంది దానిలో హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, లోవర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, డబ్బు లేని వాళ్ళు ఉన్నారు.
అంటే ఆ రోజుల్లో కూడా క్యాస్ట్ ఫీలింగ్ ఉండేదా సార్ వాళ్ళకి?
చాలా చాలా ఎక్కువ. అందుక అందుకని అక్కడికి వెళ్ళాక వాళ్ళ పేర్లు కూడా సరిగ్గా రాయించలేదు వాళ్ళు.
ఓకే.
ఒక బ్రాహ్మణ్ వెళ్ళిన వాడు అక్కడ వచ్చిన వాళ్ళందరినీ చూసి అరే వీడేమో వీడిది వీడిది అన్నది వాళ్ళకి తెలుస్తుంది కదా. అంచేత అక్కడ వాడి పేరు అడిగితే లోవర్ క్యాస్ట్ వాడి పేరు చెప్పి రాయించుకున్నారు. అంచేత పేర్లు రాయించుకున్న పేర్లు కూడా తప్పు, వాళ్ళ అడ్రస్లు కూడా రాయించుకోలేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ గురించి తతిమ వాళ్ళకి ఎవరికి తెలియకూడదు.
ఓకే.
సో ఏవైతే రిజిస్టర్స్లో వాళ్ళ పేర్లు రాయించుకున్నారో ఆ పేర్లు తప్పు, వాళ్ళ అడ్రస్లు తప్పు. అయినా సరే ఇక్కడ రాయించుకున్న రిజిస్టర్స్లో ఏవైతే పేర్లు ఉన్నాయో అది మన దేశం నుండే వెళ్ళారు కదా. వెళ్ళిన వాళ్ళు కలకత్తా నుండి వెళ్ళారు, మద్రాసు నుండి వెళ్ళారు, బొంబాయి నుండి వెళ్ళారు.
అవును.
ఎక్కువ ప్రా వెళ్ళిన వాళ్ళంతా కలకత్తా, మద్రాసు నుండి ఎక్కువ వెళ్ళారు.
ఓకే.
సో అవంతా సముద్రం మీదుగా వెళ్ళినవి వీళ్ళంతా.
ఆ రోజుల్లో.
ఈ ప్రయాణాలన్నీ సముద్రం మీదుగా వెళ్ళిన ప్రయాణాలు.
ఓకే.
సో ఆ వెళ్ళిన ప్రయాణాల్లో ఎవరి పేర్లు ఎవరికి తెలియదు సరిగ్గా, ఎక్కడి నుండి వచ్చారో తెలియదు. ఒక్కో మారు ఒక్క మన ఇక్కడ నుండి వెళ్ళిన మా ప్రాంతం, మా తాతయ్య నాయనమ్మ వెళ్ళిన వాళ్ళ వెంకుపాలెం ఏదైతే ఉందో అక్కడ మా తాతయ్య వెళ్ళారు, మా నాయనమ్మ వెళ్ళింది.
ఓ! మీ ఫ్యామిలీ నుంచి వెళ్లారు. ఓకే.
వాళ్ళకి తెలియదు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఎప్పుడు వెళ్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఓకే, ఇలా వెళ్ళిన వాళ్ళంతా పద్నాలుగు లక్షల మంది ఉన్నారు మన దేశం నుండి. వివిధ దేశాలు, ఇరవై దేశాలు పంపారు వాళ్ళు.
Oh my God!
So పంపిన వాళ్ళంతా ఈ రెండు నెలలు మూడు నెలలు షిప్ మీదే ఉండి, షిప్లో ఏం పెడితే అది తిని, ఏ ఏ ఏ జబ్బు వస్తే ఆ జబ్బుని అనుభవిస్తూ, దాని దానికి ఎవరో మెడికల్ ఉండేవాళ్ళు.
ఆ!
ఆ మెడికల్ కూడా పెద్ద తప్పకుండా వాళ్ళు నయం చేసే డాక్టర్లు కాదు వాళ్ళు. వీళ్ళని ఒక కూలీల కింద తీసుకుపోతున్న వాళ్ళు. ఈ కూలీ బతికాడా సరే, బతకలేదా సరే, వాళ్ళ వాళ్ళకే ఇంకో కూలీని ఎవరినైనా తెచ్చుకోవచ్చు.
సముద్రంలో పడేయడం. ఓకే.
వాళ్ళకి వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా రాజ్యం ఇక్కడ.
అవును.
ఆ తర్వాత తీసుకెళ్తున్న ప్రాంతాలు కూడా వాళ్ళ ప్రాంతాలే, వాళ్ళ బ్రిటిష్ ఎక్కడైతే ఉన్నారో ఆయా ప్రాంతాలకే తీసుకువెళ్ళారు మన వాళ్ళందరినీ.
అవును.
అంతేకాకుండా కొన్ని ప్రా ఈ కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఫ్రాన్స్ కానీ, తర్వాత స్పెయిన్ కానీ, ఇలాంటి ప్రాంతాల వాళ్ళకి అమ్ముకున్నారు కూడా వీళ్ళు. అంటే లేబర్ని ఇచ్చారు వాళ్ళకి.
ఇదిగో మా మీకు ఎంతమంది కావాలి, ఎంతమందిని మేము సరఫరా చేస్తామని తీసుకొని ఇచ్చారు కూడా వాళ్ళకి
ఓకే. అంటే అప్పుడు ఈ వస్తువుల ఎక్స్పర్ట్, యానిమల్ ఎక్స్పర్ట్, అలాగే మనుషుల్ని కూడా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు.
కదా.
కాకపోతే వీళ్ళకి ఇష్టం లేకుండా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు.
వాళ్ళకి తెలియదు ఎక్కడ వెళ్తున్నారో పాపం తెలియదు ఏ
సో అక్కడి నుంచి ఈ టైటిల్ వచ్చింది, అగమ్య గమ్యాలు, గమ్యం లేకుండా వెళ్తున్నారని.
వాళ్ళకి. ఉమ్.